నమస్తే నమస్తే ఫ్రెండ్స్. అమ్మలక్కలు అందరం కూర్చున్నామండి. చూసారా, ఇందులో మా ఆడపడుచు కూడా ఉన్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు కదా. ఆ ఇల్లు చూసారా, చాలా పాతిల్లు అండి. చుట్టూ చెక్కలు, పైన పెంకులు ఉంటాయండి. అదే పెంకులు అంటే మట్టితో చేసే కదండి ఉంటాయి. చాలా బాగుంటుందండి ఇల్లు. ఆ పైన మనం ఎక్కడానికి చక్కగా ఒక చతురస్రాకారంలో ఖాళీ ఉంటుందండి. అక్కడే ఫ్యాన్ పెట్టేశారు. అది చూసుకుంటూ మనం మంచిగా ఏవైనా పెట్టుకోవచ్చండి. అప్పుడు పద్ధతులు కదండి, చక్కగా దాచుకోవచ్చు. అయితే మేము దేనికి వెళ్ళామంటే, మా మరిది గారు అబ్బాయి అండి, బాబు పుట్టాడు, బారసాలకు వెళ్ళామండి. అక్కడ ఇదంతా కార్యక్రమం చూసారా, ఉయ్యాల్లో వేస్తున్నారు. ముందు మహాలక్ష్మితో సమానమైన సన్నికాలు అంటారు కదండి, సన్నిగొడ్డ అంటాం మా సైడు. అలా వేసి ఉయ్యాలు ఊపుతామండి. 3 సార్లు ఊపుతామండి. ఒకసారి అది వేస్తాము సన్నికాలు, ఆ తర్వాత బాబుని వేస్తామండి, ఆ తర్వాత మళ్ళీ సన్నికాలు వేస్తామండి. అలా 3 సార్లు వేసి ఊపుతామండి. అంత బాగుందండి. అందరం చక్కగా ఇరికిరికులా చక్కగా అందరం అలా నిల్చొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నాము. మంచిగా అనిపించిందండి. అలాంటి కార్యక్రమాలకి తప్పకుండా మిస్ అవ్వకండి, చక్కగా వెళ్ళండి, మంచిగా ఎంజాయ్ చేయండి. ఎప్పుడు బిజీ బిజీగా ఫ్లైట్లు ఎక్కి, బస్సులు ఎక్కి, ట్రైన్లు ఎక్కి వెళ్ళడమే కాదండి, ఇలా మన పల్లెటూరులో సంతోషంగా అంతా ఎంజాయ్ చేస్తూ ఉండడంలో ఆనందమే వేరండి. తప్పకుండా వెళ్ళండి, మిస్ అవ్వకండి. ప్రతి